Welcome to Telangana Velugu. నేను మిరాజు. హైడ్రా విషయంలో మాత్రం Danam Nagendhar తగ్గేదేలే అని చెప్పేసి అంటున్నారు. సో హైడ్రా స్టార్ట్ అయినప్పటి నుంచి Danam Nagendhar వ్యతిరేకంగానే ఉన్నారు. అలాగే గతంలో కూడా చింతల్ బస్ ఏరియాలో కూడా ఈ విధంగానే కూల్చివేతలు జరుగుతున్నప్పుడు కూడా సో అసలు రాత్రిపూట నిద్ర పట్టట్లేదు, అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇయ్యడమే మేము చేసినటువంటి తప్పు. దాదాపుగా ఇప్పటికీ నా మీద 170కి పైగా కేసులు ఉన్నాయి. సో ఇంకొన్ని కేసులు వేసినా పెద్దగా నాకు ఫరక్ పడదు. అవసరమైతే నేను జైలుకి వెళ్ళడానికి కూడా రెడీ, అవసరమైతే ఈ విషయంలో ఎవరితోటైనా సరే కొట్లాడడానికి రెడీ. అలాగే నా ఇంట్లో KCR ఫోటో బరాబర్ ఉంటుంది, వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఫోటో ఉంటుంది. ఫోటోలు ఉన్నంత మాత్రాన మీకు ఇబ్బంది ఏంటి అన్నట్టు కూడా ఇటు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం అనేది జరిగింది. ఒక రకంగా ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడినట్టే అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే హైడ్రాని తీసుకొచ్చింది ప్రభుత్వం, రేవంత్ రెడ్డి. మరి రేవంత్ రెడ్డి తీసుకొచ్చినటువంటి అధికారికంగా ఉన్నటువంటి హైడ్రాని ఈ విధంగా వ్యతిరేకించడం, ఎందుకంటే ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే కూడా హైడ్రా విషయంలో వ్యతిరేకించట్లేదు, కేవలం Danam Nagendhar మాత్రమే వ్యతిరేకరణ మొదలుపెట్టాడు. అలాగే దమ్ముంటే హైడ్రాకి నిజంగా దమ్ముంటే పాత బస్తీ నుంచి కూల్చివేతలు మొదలు పెట్టాలి, కానీ అన్నపూర్ణ మెరుగని పేద ప్రజల పైన ఈ విధంగా బుల్డోజర్ల సంస్కృతి చేస్తే మాత్రం నేను ఊరుకోను. దీని విషయంలో ఇంతటికైనా నేను తెగిస్తా, అవసరమైతే నేను జైలుకి వెళ్ళడానికి రెడీ అని చెప్పేసి కూడా మాట్లాడటం అనేది జరిగింది. సో మొదటి నుంచి కూడా ఈ హైడ్రా విషయంలో మాత్రం దానం వర్సెస్ రంగనాథ్ మధ్యలో పచ్చగడ్డి మీద పెట్రోల్ వేస్తే భగ్గుమన్నట్టు వాళ్ళ ఇద్దరి మధ్యలో ఇష్యూ అనేది అంత బర్నింగ్ అవుతుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఖైరతాబాద్ MLA Danam Nagendhar సంచలన వ్యాఖ్యలు చేశారు. హైడ్రా విషయంలో వెనక్కి తగ్గేది లేదన్నారు. పేదల ఇల్లులు కూల్చుతామంటే ఊరుకోనన్నారు. అలాగే తనకు ఎలాంటి నోటీసులు ఇప్పుడు స్పీకర్, కార్యదర్శి కొంతమందికి అంటే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు కూడా నోటీసులు పంపడం అనేది జరిగింది. ఆ విషయంలో కూడా నాకు ఇప్పటి వరకు ఎలాంటి నోటీసులు రాలేదని చెప్పేసి కూడా దానికి క్లారిటీ ఇచ్చారు. అధికారుల విషయంలో కాంప్రమైజ్ అవ్వనని దానం తేల్చి చెప్పారు. వైఎస్ హయాంలో కూడా తను కాంప్రమైజ్ కాలేదని చెప్పేసి అన్నారు. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి తోటి కొట్లాడినా, ఫైట్ చేసినా, అలాంటిది రేవంత్ రెడ్డి తోటి నేను ఫైట్ చేయలేనా? సో వైఎస్ దగ్గరనే నేను మంత్రిగా ఉన్నప్పుడే వ్యతిరేకించిన కొన్ని విషయాలని రేవంత్ రెడ్డి దగ్గర కూడా నేను బరాబర్ వ్యతిరేకిస్తా అని చెప్పేసి కూడా చెప్పారు. సో BRS నుంచి కాంగ్రెస్ లో వచ్చినప్పటి నుంచి దానం ఇష్యూ అనేది ఒక రకంగా రేవంత్ కి తలనొప్పిగా మారడం అనేది కూడా జరిగింది. సో దాదాపుగా నా మీద 173 కేసులు ఉన్నాయి, పోతే జైలుకి పోతా అని దానం అన్నారు. తన ఇంట్లో వైఎస్ KCR ఫోటోలు ఉన్నాయని చెప్పారు. ఎవరి అభిమానం వాళ్ళది, ఇష్టమైన నేతల ఫోటోలు ఉంటే తప్పేందని చెప్పేసి అన్నారు. సో గతంలో కూడా పటాన్చెరు ఎమ్మెల్యే వాళ్ళ దగ్గర అంటే ఆయన క్యాంప్ ఆఫీస్ లోనే KCR ఫోటో పెట్టుకోవడం అనేది జరిగింది. సో బరాబర్ నేను KCR ఫోటో పెట్టుకుంటా అని చెప్పేసి తేల్చి గూడెం మహిపాల్ రెడ్డి తేల్చి చెప్పేశారు. అదే ఇష్యూ ఇప్పుడు Danam Nagendhar మా ఇంట్లో కూడా KCR ఫోటో ఉంది, ఎవరి అభిమానం వాళ్ళది, KCR అంటే నాకు అభిమానం అని చెప్పేసి కూడా సో మరోసారి ఆయన KCR పైన ప్రేమ మరి ఇప్పుడు ఒలిక్కిపోస్తున్నారా? ఎందుకంటే ఇప్పుడు అనర్హత వేటు వేసే అవకాశాలు ఉన్నాయి. మరి ఆ విషయంలో మళ్ళీ KCR ఫోటో పెట్టారా లేదా అనేది ఆ సబ్జెక్ట్ పక్కన పెడితే మాత్రం బరాబర్ నా ఇంట్లో KCR ఫోటో ఉంటుందని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. అలాగే తొలి నుంచి అసంతృప్తిగా ఉన్నారు. ఇటీవల తను చెప్పినా కూడా ఆపకుండా కూల్చివేయడంపై ఆయన అధికారులపై ఆగ్రహంతో ఉన్నారు. కూల్చివేతల విషయంలో అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని ఖైరతాబాద్ MLA Danam Nagendhar అన్నారు. పేదలను ఇబ్బంది పెట్టేలా వారి వ్యవహారం ఉందన్నారు. కూల్చివేతలు చేపట్టాలని భావిస్తే ముందు ఓల్డ్ సిటీ నుంచే మొదలు పెట్టాలని ఇటీవల మీడియాతో కూడా మాట్లాడారు. అలాగే తనకు నిద్ర రావట్లేదని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. కొందరు అధికారులు తామే సుప్రీం అన్నట్టుగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు Danam Nagendhar. అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇస్తే ప్రభుత్వాలు నిలబడవన్నారు. అధికారులు ప్రభుత్వం కంట్రోల్లో ఉండాలని, ప్రభుత్వ నిర్ణయాలకు తగ్గట్టుగా నడుచుకోవాలని చెప్పారు. సో ఇక్కడ అధికారులు తామే సుప్రీం, మేము చెప్పిందే వినాలి అంటే కుదరదు, ప్రభుత్వం చెప్పినట్టు వినాలి. ఒకవేళ అధికారులను కంట్రోల్లో పెట్టుకుంటే మాత్రం ఏ ప్రభుత్వం నిలబడలేదు అని ఇండైరెక్ట్ గా రేవంత్ రెడ్డికి వార్నింగ్ అనుకోవచ్చు, లేకపోతే సలహా అనుకోవచ్చు. సలహా ఇవ్వడం అనేది జరిగింది. మరి దీనిపైన రేవంత్ రెడ్డి గారు ఏమైనా స్పందిస్తారేమో వేచి చూడాల్సిన విషయం. చూస్తూనే ఉండండి Telangana Velugu. అలాగే Danam Nagendhar విషయంలో తను ఫైట్ చేస్తుంది కరెక్టేనా అనుకుంటే మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.